గుజరాత్ లోని అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర కూలిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో వందల మంది ప్రాణాలు కోల్పోవడం అందరి హృదయాలను కలిచివేస్తోంది అయితే ఈ ప్రమాదానికి కారణం కేవలం ఒక పక్షి అని ఆ పక్షి వల్లే ఇప్పుడు వందల మంది బలి ఏకంగా నిపుణులే అంటున్నారు ఇంతకు ఏం జరిగింది నిజంగానే పక్షి పగబట్టిందా ఒక చిన్న పక్షి వల్ల ఇది జరగడం సాధ్యమేనా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం గురువారం మధ్యాహ్న సమయంలో అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియా ఏ బోయింగ్ డ్రీమ్ విమానం ఒకేసారి మెడికల్ కాలేజీ హాస్టల్ భవనంపై ఉపకూలిపోగా ఈ విమానంలో ఇండియన్స్ తో పాటు బ్రిటన్ కెనడా పోర్చుగల్ కి చెందిన వాళ్లు మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులున్నారు ఇక ఇందులో చాలా మంది మరణించగా మెడికల్ హాస్టల్ కాలేజీపై కూలడం వల్ల అక్కడ కూడా కొందరు మరణించినట్టు తెలిసింది అయితే ఈ ప్రమాదానికి కారణాలు రకరకాలుగా వినిపించగా మరోవైపు ఈ ప్రమాదానికి కారణం ఒక పక్షి అంటూ నిపుణులు చెబుతున్నారు ముఖ్యంగా మాజీ సీనియర్ పైలట్ కెప్టెన్ సౌరభ్ భట్నాగర్ ఈ ప్రమాదం గురించి స్పందిస్తూ మొత్తంగా చూస్తే ఇది ఒక పక్షి ఢీకొనడం వల్ల జరిగిందని దీంతో రెండు ఇంజన్ల శక్తి కోల్పోయాయని తెలిపాడు టేకాఫ్ బాగానే జరిగినప్పటికీ కూడా గేర్ లీవర్ ఎత్తే ముందు విమానం కిందకి దిగడం స్టార్ట్ చేస్తుందని అయితే ఇంజన్ శక్తిని కోల్పోయినప్పుడే ఇలా జరుగుతుందని లేదా విమానం లిఫ్ట్ చేయడం ఆపినప్పుడు జరుగుతుందని అన్నాడు ఇక మరో విమానయాల నిపుణుడు సంజయ్ లాజర్ కూడా స్పందిస్తూ పక్షి ఢీకొట్టడం వల్లే విమానం పైకి ఎగరడానికి అవసరమైన వేగంతో వెళ్లే శక్తి లేదని ఇక టేకాఫ్ సమయంలో పక్షులు ఢీకొంటే కూలిపోవడానికి ఆరు నుంచి ఏడు నిమిషాల గడువు దాటకపోవచ్చు అందుకే ప్రమాదం చోటు చేసుకుందని అన్నాడు అయితే మరోవైపు ఈ విమానానికి సాంకేతిక సమస్యలు రావడం వల్లే ఇలా జరిగిందని వార్తలు రాగా ఇందులో ఏమాత్రం నిజం లేదని కేవలం ఈ విమానం పదకొండేళ్ల కిందటే తయారైందని ఒక పక్షి వల్లే ఇదంతా జరిగిందని ఆయన తెలిపాడు ఇక ఈ విషయం ప్రస్తుతం బాగా వైరల్ అవడంతో ఇది నిజంగా ఒక పక్షి పగ వల్ల జరిగిందని అంటే అక్కడ ఉంటాయని తెలిసినా కూడా ప్రయాణించడం వల్ల ఎన్నో పక్షులు ఇబ్బంది కావడం వల్లే ఇప్పుడు ఆ పక్షుల వల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగిందని కొందరు కామెంట్ చేస్తున్నారు కానీ ఏదేమైనా ఈ ప్రమాదం మాత్రం చాలా బాధాకరమనే చెప్పాలి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి అహ్మదాబాద్ నుండి లండన్ కి బయలుదేరిన ఎయిర్ ఇండియా ఏ వన్ సెవెంటీ వన్ బోయింగ్ సెవెన్ ఎయిటీ సెవెన్ ఎయిట్ డ్రీమ్ లైన్ విమానం టేక్ ఆఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే అంటే ఒంటి గంట నలభై మూడు నిమిషాలకి ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్న ఓ ప్రాంతంలో ఒక భవనం మీద పడి కూలిపోయింది దాంతో అక్కడ ఒక పెద్ద బాంబు పేలినంత బ్లాస్టింగ్ ఏర్పడింది దాంతో ఆ చుట్టుపక్కల జనం ఒక్కసారిగా ఉలికి పడ్డారు ఇక ఆ విమానంలో రెండు వందల ఇరవై మంది ప్రయాణికులు పది మంది స్టాఫ్ అండ్ ఇద్దరు పైలట్స్ తో కలిపి మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు వీరిలో యాభై మూడు మంది బ్రిటన్ వాళ్ళు ఉండగా ఏడుగురు పోర్చుగీస్ వారు ఒక కెనడా ఉండగా మిగిలిన వారందరూ ఇండియన్సే ఉన్నారు అలాగే వీళ్లలో రెండు వందల పదిహేడు మంది పెద్దవాళ్లు పదకొండు మంది చిన్నపిల్లలు ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారు ఇక వీరిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాని కూడా ఉన్నారని సమాచారం అయితే అంతకు ముందే ఢిల్లీ నుండి అహ్మదాబాద్ వచ్చిన ఈ విమానం అక్కడి నుండి లండన్ వెళ్తుండగా విమానంలో ఏదో సమస్య గుర్తించిన పైలట్ వెంటనే ఏటీసీకి విషయం అందించినా ఆ వెంటనే ప్రమాదం జరిగిపోయింది ఇక ఈ విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద కూలడంతో ప్రాణాలు కోల్పోయారు ఇప్పటికే ఈ ఘటన స్థలానికి ఫైర్ ఇంజిన్ పైగా ఎన్డిఆర్ఎఫ్ దళాలు కూడా అక్కడికి చేరుకున్నాయి ఇక సహాయక బృందాలు అక్కడికి చేరుకునేసరికి ఆ ప్లేస్ మొత్తం ఎక్కడ చూసినా రక్తపు ముద్దలతో ఎటు చూసిన శవాలతో ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో ఉంది అయితే ఇప్పటి వరకు ఆ ప్రమాదంలో దాదాపు రెండు వందల మంది చనిపోయి ఉంటారని అందులో ముప్పై నుండి నలభై మంది ఆ బిల్డింగ్ లో చదువుకుంటున్న స్టూడెంట్స్ ఏనని తెలిసిందే ఇక ఈ ప్రమాదంలో ఫ్లైట్ లో ఉన్న వారితో పాటు అది కూలిన ప్లేస్ లో ఉన్న వారు కూడా ఎంతో మంది తీవ్రమైన గాయాల పాలవడంతో అక్కడ హాస్పిటల్స్ అన్ని శవాలతో కాళ్ళు చేతులు పోగొట్టుకుని బాధపడుతున్న వారితో నిండిపోయాయి ఇక ఈ విషయం తెలిసిన ప్రధాని మోడీ ఈ సంఘటన జరగడం ఎంతో దురదృష్టకరమని దీనికి కారణం ఏంటో తొందరలోనే కనిపెడతామని చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నట్టుగా ఒక ట్వీట్ పెట్టారు అలాగే హోం మంత్రి అమిత్ షాతో కలిసి హుటాహుటిన ఆ సంఘటన స్థలానికి బయలుదేరారు వీరితో పాటు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా విజయవాడ నుండి అహ్మదాబాద్ కు బయలుదేరారు అయితే అంత పెద్ద బోయింగ్ విమానం లండన్ వరకు వెళ్ళడానికి రెడీ అయి సడన్ గా ఐదు నిమిషాల్లోనే దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుండి కూలిపోయిందనే విషయం మీద ఇప్పుడు చాలా అనుమానాలు వెల్లవెత్తుతున్నాయి అయితే విమానంలో ఉండే బ్లాక్ బాక్స్ దొరికితే అసలు ఏం జరిగిందనే విషయం బయటపడుతుంది కానీ కొంతమంది మాత్రం దీనికి బోయింగ్ కంపెనీదే తప్పు అంటున్నారు ఎందుకంటే గతంలో ఎంతో మంది ఈ బోయింగ్ కంపెనీ మీద చాలా ఆరోపణలు చేశారు విల్ బ్లోయర్స్ సరిగ్గా పనిచేయడం లేదని కొన్ని షార్ట్ కట్ వైఫల్యాలు కూడా ఉన్నాయని ఇవి ఎక్కువగా ఇప్పుడు కూలిపోయిన సెవెన్ ఎయిట్ సెవెన్ ఎయిట్ డ్రీమ్ లైన్ విమానాల్లోనే ఉన్నాయని ఈ విమానాలు మొదట బాగా నడిచిన కొన్ని వందల గంటల ప్రయాణం తర్వాత వీటిలో ఎన్నో సమస్యలు వస్తాయని అక్కడ పనిచేస్తున్న ఎంతో మంది ఇంజనీర్స్ బోయింగ్ కంపెనీని క్వశ్చన్ చేశారు అయితే ఇలా క్వశ్చన్ చేసిన వారిలో చాలా మంది అప్పట్లో అనుమానాస్పదంగా మరణించారు ఇక ఇప్పుడు కూలిన విమానంలో సుమిత్ సబర్వాల్ అండ్ క్లైక్ అనే ఇద్దరు పైలట్స్ ఉండగా వీరిద్దరు ఎంతో అనుభవం ఉన్న పైలట్స్ వీరిలో సుమిత్ సబర్వాల్కు కు ఎనిమిది వేల రెండు వందల గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉండగా క్లైవ్ కుందర్కు వెయ్యి ఫ్లైట్ నడిపిన అనుభవం ఉంది సో ఇప్పుడు దీని గురించి ఇన్వెస్టిగేషన్ జరిపే టీం కి ఆ విమానం యొక్క బ్లాక్ బాక్స్ దొరికితే కానీ అక్కడ అసలు ఏం జరిగిందో ఆ పైలట్స్ ఏం ఏటీసీకి ఏం చెప్పాలని అనుకున్నారో మనకు తెలుస్తుంది ఇక ఇప్పుడు అహ్మదాబాద్ లో జరిగిన ఈ సంఘటన విమానయాన చరిత్రలోని ఇది అతి పెద్దదిగా నమోదవగా దేశం మొత్తం అక్కడ చనిపోయిన వారి విషయంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తోంది అయితే కొంతమంది మాత్రం ఈ సంఘటన ఒక ప్రమాదం కాదని ఇది కావాలని చేసిన ఒక దాడి అంటున్నారు ఆపరేషన్ సింధూర్ లో భాగంగా ఇండియా పాకిస్తాన్ లోని శిబిరాలను వారి డ్రోన్స్ ని నాశనం చేయగా కరాచీ ఎయిర్పోర్ట్ ని కూడా ఇండియా పేల్చి పారేసింది దాంతో అప్పటి నుండి ఎప్పుడెప్పుడా ఇండియా మీద రివెన్స్ తీసుకోవాలా అని ఎదురు చూస్తున్న పాకిస్తాన్ ఎవరికీ తెలియకుండా మాస్టర్ ప్లాన్ వేసి సరిగ్గా ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యే టైంలో దాని మీద ఒక డ్రోన్తో దాడి చేయగా ఆ ఫ్లైట్లో అప్పటికే భారీగా ఫ్యూయల్ ఉండడంతో అది మండి ఇంత పెద్ద బ్లాస్ట్ జరిగిందని ఇది పాకిస్తాన్ ఇండియా మీద చేసిన ఒక బ్లాస్ట్ అని కొంతమంది అంటున్నారు అయితే వీటిలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియాలంటే ఫ్లైట్లో ఉన్న బ్లాక్ బాక్స్ దొరకాల్సిందే చూద్దాం మరి ఆ బ్లాక్ బాక్స్లో ఏం బయటపడుతుందో సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో కూలిపోయిన ఎయిర్ ఇండియా విమానం విమానంలో గుజరాత్ కూడా ఇది సాంకేతిక లోపమా లేక ఉగ్రవాదుల కుట్ర స్టూడెంట్స్ కష్టపడి మెడిసిన్ చదువుతూ మధ్యాహ్నం లంచ్ టైం కి హాస్టల్లో భోజనం చేస్తుండగా సడన్ గా ఒక పెద్ద విమానం వాళ్ళ బిల్డింగ్ మీద పడి ఆ పిల్లల కలల్ని వాళ్ళ ప్రాణాలని తీసేసింది అహ్మదాబాద్ లో ఈ రోజు జరిగిన ఘోర విమాన ప్రమాదంతో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కి పడింది రెండు వందల నలభై రెండు మందితో లండన్ వెళ్తున్న ఈ విమాన ప్రమాదంలో వందల మంది ప్రాణాలు పోయాయని రిపోర్ట్స్ అందుతున్నాయి అయితే ఇంత ఘోర ప్రమాదానికి కారణమేంటి టేక్ ఆఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే విమానం ఎలా కూలిపోయింది ప్రమాదం జరగక ముందు ఆఖరిగా పైలట్ ఏం చెప్పాడు ఈ ప్రమాదంలో గుజరాత్ సీఎం కూడా చనిపోయాడా విమానంలో బ్లాక్ బాక్స్ నుండి ఏం బయటపడింది సాంకేతిక లోపమే ఈ ప్రమాదానికి కారణమా పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఈ ఇన్సిడెంట్ కి నిజంగా లింక్ ఉందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి అహ్మదాబాద్ నుండి లండన్ కి బయలుదేరిన ఎయిర్ ఇండియా ఏ వన్ సెవెంటీ వన్ బోయింగ్ సెవెన్ ఎయిటీ సెవెన్ ఎయిట్ డ్రీమ్ లైన్ విమానం టేక్ ఆఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే అంటే ఒంటి గంట నలభై మూడు నిమిషాలకి ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్న ఓ ప్రాంతంలో ఒక భవనం మీద పడి కూలిపోయింది దాంతో అక్కడ ఒక పెద్ద బాంబు పేలినంత బ్లాస్టింగ్ ఏర్పడింది దాంతో ఆ చుట్టుపక్కల ఒక్కసారిగా ఉలికి పడ్డారు ఇక విమానంలో రెండు వందల ఇరవై మంది ప్రయాణికులు పది మంది స్టాఫ్ అండ్ ఇద్దరు పైలట్స్ తో కలిపి మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు వీరిలో యాభై మూడు మంది బ్రిటన్ వాళ్ళు ఉండగా ఏడుగురు పోర్చుగీస్ వారు ఒక కెనడా దేశస్థుడు ఉండగా మిగిలిన వారందరూ ఇండియన్సే ఉన్నారు అలాగే వీళ్లలో రెండు వందల పదిహేడు మంది పెద్దవాళ్లు పదకొండు మంది చిన్నపిల్లలు ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారు ఇక వీరిలో అయితే అంతకు ముందే ఢిల్లీ నుండి అహ్మదాబాద్ వచ్చిన ఈ విమానం అక్కడి నుండి లండన్ వెళ్తుండగా విమానంలో ఏదో సమస్య గుర్తించిన పైలట్ వెంటనే ఏటీసీకి విషయం అందించినా ఆ వెంటనే ప్రమాదం జరిగిపోయింది ఇక ఈ విమానం బిజెపి